హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను గౌతమిని. ఈ వీడియోలో నేను chappala kura ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఇలానే చేస్తాను. ఒకసారి ఈ procesesలో ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకా పులుసు అయితే చాలా బాగా అయితే వస్తుంది. ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకొని, ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి పసుపు, ఉప్పు, కారము, గరం మసాలా పౌడరు యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెము ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇంక ఇవైతే బాగా ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీంట్లోకి నీట్గా వాష్ చేసుకున్న చేపలను అయితే ఇలా అయితే వేసుకుంటున్నాను. ఇలా ఈ చేపల ముక్కలన్నిటిని వేసేసేసుకున్న తర్వాత ఇంక ఇలా అయితే బాగా దీంట్లోకి ఉప్పు, పసుపు, కారము, గరం మసాలా పౌడర్ వేసాం కదా, అదంతా బాగా అయితే కలిసేలాగా అయితే కలుపుకోవాలి. తర్వాత మూత అయితే పెట్టేసేసుకొని ఇంకా అదో పక్కన అయితే పెట్టేసేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు అయితే నానబెట్టుకోవాలి. పులుసుకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. నేను తీసుకుంది టూ కేజీస్ చేపలు. ఇంకా స్టవ్ మీద ఒక కళాయి అయితే పెట్టుకున్నాను. ఇంక తర్వాత దాంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా తర్వాత అవి కొంచెం ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంక ఈ లోపు అయితే మిక్సీలో మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పెద్ద ఉల్లిపాయ ఒకటి, ఇంకా చిన్న ఉల్లిపాయ ఒకటి, అల్లం ఒక చిన్న ముక్క అల్లము, తర్వాత టమోటా కూడా ఒక టమోటా అయితే యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మెత్తటి పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకోండి ఇక్కడ ఇవైతే ఫ్రై అయినాయి. టమోటాలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ మిక్సీ అయితే పట్టేసేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీలో పట్టుకుంటే సరిపోతుంది మిక్సీ. ఇంక ఇక్కడ ఇవన్నీ ఫ్రై అయినాయి, ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిరపకాయలు. ఇంకా వీటిల్లోకి ఈ పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ మసాలా పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, ఇంక ఇదైతే యాడ్ చేసుకోవాలి మసాలాని. ఎక్కువ మసాలా ఏమీ వేయకుండా ఇంక ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇదిగోండి ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకోవాలి ఈ మసాలాని. ఇంక తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందాక ఫిష్ ముక్కల్లో అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఇంక దీంట్లో కూడా ఒక టూ స్పూన్స్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకున్నాను దాంట్లోనే. ఇంకా సాల్ట్ని, పసుపుని ఇంకా కొంచెంసేపు అలా బాగా ఫ్రై చేయాలి. తర్వాత దీంట్లో కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. కారం ఇందాక చేప ముక్కల్లోకి ఒక ఫోర్ స్పూన్స్ అయితే వేసాను. ఇంక ఇప్పుడైతే టూ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత చింతపండు పులుసు ఉంటుంది కదా, పులుసుని అయితే బాగా స్మాష్ చేసుకుంటూ పిసికేసేసుకొని ఇంక ఫస్ట్ నీళ్ళు నీళ్ళేమి యాడ్ చేయకుండా ఉత్త పులుసు అయితే వేయాలి. ఉత్త పులుసు వేసి ఒక టూ మినిట్స్ ఆ పులుసుని కొంచెం ఆ మసాలాలో ఫ్రై అయిన తర్వాత ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇంక ఇలా బాగా మసాలాలో ఆ పులుసు అయితే ఫ్రై అవుతుంది. ఇంక ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇలా కనుక చేస్తే చాలా టేస్ట్గా వస్తుంది. తర్వాత ఇదిగోండి వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ ఇంకా చూసుకొని యాడ్ చేసుకోవాలి మన పులుపుని బట్టి. ఇంక ఇలా వాటర్ అంతా యాడ్ చేసేసుకున్న తర్వాత నేను ఇలా ఒకసారి అయితే బాగా కలిపేసేసుకొని మూత అయితే పెట్టేసేసుకొని ఒక ఇరవై నిమిషాలు అయితే స్టవ్ని సిమ్లో అయితే పెట్టుకోవాలి. అంటే మీడియం టు హై ఫ్లేమ్ ఉంటుంది కదా, ఆ ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ అయితే వదిలేసేయాలి. ఇది బాగా తెరులుతూ ఉడుకుతూ ఉంటుంది. ఈ పులుసు ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకోండి ఇంక ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలుతూ ఉంటుంది. ఇంక అప్పుడైతే ఈ చేప ముక్కల్ని మనం ఇందాక మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా పక్కన, ఇంకా అవైతే ఇలా వన్ బై వన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా చూసుకొని ఇలా వన్ బై వన్ ఇలా యాడ్ చేసుకోవాలి. ఒకసారి చేప ముక్కలు వేసిన తర్వాత పద్దాకడ గెంటుతో అయితే కదుపుతూ ఉండకూడదు, ఇంకా ముక్కలు అయితే విరిగిపోతూ ఉంటాయి. ఇంక ఇలా వన్ బై వన్ ఇలా మొత్తం వేసేసేసుకున్న తర్వాత చివర్లో ఈ చేప ముక్కలు మ్యారినేట్ చేసినవి ఇలా కొంచెము వాటర్ అయితే ఉంటాయి, ఆ వాటర్ కూడా యాడ్ చేసేసేసుకొని మూత అయితే పెట్టేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలుతూ ఉంటుంది. పులుసు ఇంగోండి ఈ కన్సిస్టెన్సీలో ఉంది. నేను ఇంకా చిక్కగా కావాలని చెప్పి ఇంకా మూత పెట్టుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిచ్చాను. ఈ కన్సిస్టెన్సీలో కావాలి అనుకుంటే మీకు పులుసు ఇంక ఇప్పుడే స్టవ్ అయితే ఆపేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇంకా కొంచెం చిక్కగా చేద్దాం పులుసు అని చెప్పి ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి అలా ఉంచేసేసాను. తర్వాత చివర్లో ఇలా కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసుకున్నాను. చివర్లో ఇలా యాడ్ చేసుకోవాలి కొత్తిమీర పుదీనా, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదిగోండి ఇంకా నేను ఈ కన్సిస్టెన్సీలో అయితే వండుకున్నాను పులుసుని. చేప ముక్కలు విరగకుండా చాలా పర్ఫెక్ట్గా టేస్ట్ కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఈ కర్రీ. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.